Welcome to Rajaneethi. 16వ ఆర్థిక సంఘం బృందం ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ సమస్యలను ఆ బృందం దృష్టికి తీసుకురావడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థవంతంగా వ్యవహరించారు, విజయవంతం అయ్యారని కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ ఆర్థిక సంఘం రాష్ట్రాలకు ఆర్థిక కేటాయింపులు చేసే విషయంలో ఒక పాలసీ నిర్ణయించే ముందు అన్ని రాష్ట్రాలు పర్యటిస్తుంది. ఆ రాష్ట్రాల అవసరాలు, ఆ రాష్ట్రాల్లో ఉన్న సమస్యలు, వీటన్నిటి మీద కూడా అధ్యయనం చేసి దానికి తగ్గట్టు కేటాయింపులు చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. స్వయంగా సెక్రటేరియట్ దగ్గర ఆయన స్వయంగా బయటకు వచ్చి వీళ్ళందరికీ కూడా ఆహ్వానం పలికారు. సాధారణంగా ముఖ్యమంత్రులు నేరుగా వచ్చి ఆహ్వానం పలకటం అనేది జరగదు. కానీ చంద్రబాబు లాంటి సీనియర్ నేత బయటకు రావటం, వాళ్ళని సాదరంగా ఆహ్వానించడం, ఇవన్నీ కూడా వాళ్ళని చాలా ఇంప్రెస్ చేసే విషయాలు ఇవి. అలాగే రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల మీద ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అంటే వాళ్ళకు పూర్తిగా అర్థమయ్యేలాగా ఆకట్టుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు వివరించారు. పోలవరం ప్రాజెక్టు, అమరావతి నిర్మాణం, లేదంటే బనకచర్ల, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకు అవగాహన కలిగే విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. నదుల అనుసంధానం, తాగునీటి ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాల కల్పన, లేదంటే అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, వీటన్నిటి కోసం రాష్ట్రానికి 2,25,000 కోట్లు నిధులు అవసరం అవుతాయి. గ్రాంట్లు ఇవ్వండి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందుల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేశారని ఆయన హయాంలో జరిగిన ఆర్థిక విధ్వంసం గురించి చెప్పారు. మేము లేచి నిలబడేందుకు ఆసరా ఇవ్వండి, ఆ తర్వాత మేము పరుగులు పెడతాం, వికసిత భారత లక్ష్యంలో మేము ప్రధాన పాత్ర నిర్వహిస్తామని ఆయన చెప్పారు. అలాగే కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటా 41% ఉంది. ఆ 41% కూడా పూర్తిగా రావట్లేదు, 35% వస్తుంది. దీన్ని 50% పెంచాలని కూడా చంద్రబాబు గారు అడిగారు. తర్వాత వీళ్ళందరూ కూడా బెర్మ్ పార్క్ దగ్గర విందు భోజనాలు ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఈ ఆర్థిక సంఘం సభ్యులకు రాష్ట్ర సమస్యలను వివరించడంలో, అలాగే వాళ్ళని ఆకట్టుకోవటంలో కూడా చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు. ఎప్పుడైనా కూడా బాబు గారు ఇలాంటి విషయాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా విపులంగా సమస్యల గురించి చెప్తారు. ఇక్కడ అరవింద్ పనగడియా బృందం చంద్రబాబు నాయుడు గారి ఆతిథ్యానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రజెంటేషన్కి ఫ్లాట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే విలేకరులు అడిగినప్పుడు అరవింద్ పనగడియాని ఆంధ్రప్రదేశ్కి చాలా సమస్యలు ఉన్నాయి, మరి ప్రత్యేకంగా ఆర్థిక సాయం ఏమైనా చేస్తారా అని అడిగినప్పుడు ఆయన ఒక సమాధానం చెప్పారు. ఏపీని ప్రత్యేకంగా పరిగణనలోకి తీసుకునేందుకు విభజన సమస్యలు కూడా ఒక అంశం అవుతాయన్నారు. ఇది ఒక పాజిటివ్ సంకేతం ఆంధ్రప్రదేశ్కు. దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఇంత ఎక్సర్సైజ్ చేసి ఇంత ఇది చేసిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేస్తున్నారు అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర ప్రజల బాగు కోసం అని చెప్పుకోవాలి.
దీనివల్ల ఆయనకేమి లక్షల కోట్లు వచ్చి పడవు. అలాగే ఈ బృందంలో సభ్యురాలు అన్నే జార్జ్ మాథ్యూస్ అని ఒక ఆవిడ కూడా ఏమన్నారంటే, chandrababu naidu గారు హైదరాబాద్ని డెవలప్ చేశారు బాగా. ఒక 15-20 ఏళ్ళ నాటి హైదరాబాద్ ఇప్పుడు హైదరాబాద్ చూస్తే చాలా మార్పులు కనిపించినాయి. అమరావతిని కూడా అదేవిధంగా డెవలప్ చేస్తారన్న నమ్మకం మాకుంది. ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అమరావతి గురించి వివరించినప్పుడు మేము చాలా ముగ్ధులం అయ్యామని చెప్పి ఆవిడ అన్నారు. సాధారణంగా కేంద్రం ఆర్థిక సంఘానికి కొన్ని షరతులు విధిస్తుంది, కానీ ఈసారి మాత్రం ఎలాంటి షరతులు విధించలేదు. కాబట్టి మేము ఫ్రీగా డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి అరవింద్ పనగడియా అన్నారు. ఇది కూడా ఒక రకంగా మన ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తుందని భావించాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.